ఏంటక్క నాకు ఈ కన్ఫ్యూజన్ ఎప్పుడు తగ్గుతుంది? మళ్ళీ ఏమైంది బాబు, రోజు ఏదో కొత్త ప్రాబ్లంతో వస్తావు, ఎంతసేపు నన్ను తిట్టడమే కానీ నా బాధ ఏంటో అర్థం చేసుకోవా? హ్మ్, సరే ఫీల్ అవ్వకలే, ఏంటో చెప్పు. అది కాదక్క, ఆన్లైన్లో కొన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి, వాటిని అసలు వాడకూడదు అని అంటారు. మరోవైపు ఏమో మా ప్రొడక్ట్ చాలా మంచిది, హెల్తీ అని ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు. ఈ రెండిట్లో దేన్ని నమ్మాలి? అసలు ఏ ప్యాకేజ్డ్ ఫుడ్ హెల్తీ, ఏది అన్హెల్తీ అనేది ఎలా తెలుస్తుంది? ఓస్, ఈ మాత్రం దానిగా కన్ఫ్యూజన్ అంటూ గోల్ చేస్తున్నావు. నీలాంటి కన్ఫ్యూజన్ ఒక డాక్టర్కి కూడా వచ్చింది. అందుకే ట్రూత్ ఇన్ అనే యాప్ను క్రియేట్ చేశాడు. ఇది చాలా సింపుల్గా వర్క్ అవుతుంది. ఏ ప్రోడక్ట్ తీసుకున్నా దానికి ఉండే బార్ కోడ్ను ఈ యాప్ యూజ్ చేసి స్కాన్ చేస్తే చాలు, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. మూవీకి రేటింగ్ ఇచ్చినట్లు టాప్ డాక్టర్స్, న్యూట్రిషనిస్ట్ ప్రతి ప్రోడక్ట్కు రేటింగ్ ఇస్తారు. అలాగే ఈ ప్రోడక్ట్లో ఏవైనా బ్యానెడ్ ఇంగ్రీడియంట్స్ వాడారా అన్నది కూడా చెప్పేస్తుంది. ఏది ఎంత ఉండాలి, ప్రోడక్ట్లో ఎంత ఉంది, ఇలా టోటల్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. వావ్, అద్దరిపోయిందక్క! ఇవన్నీ నీకెలా తెలుసు? Aadhan Health ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే వాళ్ళే చెప్తారు ఇలాంటి యూస్ఫుల్ ఇన్ఫో అంతా.